జిఎస్టీ గురించి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇది మిడిల్ క్లాస్కు సంబంధించింది, ఇన్సూరెన్స్కు జిఎస్టీ ఉన్నది, ఇది కూడా తప్పుదారి పట్టిస్తందుకు రాష్ట్రాలు ఎన్నో లేకుంటే ప్రతిపక్షాలు ఆరోపణ పెడుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మీద మీరు జిఎస్టీ పెడతారు, ఇది అన్యాయం కాదా అని. కానీ వాస్తవంగా చూస్తే జిఎస్టీ పేరు కొత్తగా వచ్చింది, కానీ జిఎస్టీ ముందు సేల్స్ ట్యాక్స్ ఉండే. ప్రతి రాష్ట్రము ప్రతి రాష్ట్రము ఇన్సూరెన్స్ ప్రీమియం మీద సేల్స్ ట్యాక్స్ పెట్టింది, అదే జిఎస్టీకి మారింది. సరే, జిఎస్టీ వచ్చినాక తీ తీసేసే బాధ్యత ఎవరిది? కేంద్రం ఎంత ఉంటుందో రాష్ట్రం కూడా అంత ఉంటుంది, రాష్ట్రాలది ఇంకెక్కువ ఉంటుంది. ఎందుకంటే జిఎస్టీ కౌన్సిల్లో రాష్ట్రాలది టూ థర్డ్ ఓటింగ్ పవర్ ఉంటుంది, కేంద్రాన్ని only one third voting power ఉంటుంది. కానీ వాళ్ళు జిఎస్టీ కౌన్సిల్లో వచ్చి చెప్తారు, మళ్ళీ పార్లమెంట్లో ప్రజలను తప్పుదారి పట్టిస్తారు. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పెట్టిస్తుంది హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ పెడుతున్నది అన్యాయము అని అక్కడ చెప్తున్నారు. కానీ జిఎస్టీ కౌన్సిల్లో వాళ్ళే అంగీకరిస్తున్నారు. ఎందుకంటే దాని మీద జిఎస్టీ పెడితే రాష్ట్రాలకు కూడా వాళ్ళకు కూడా వాళ్ళ వాటు ఉంటుంది. ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు. చాలామంది ప్లేయింగ్ టు the gallery అంటారు. అంటే బయట పబ్లిక్ ఓ డ్రామా, జిఎస్టీ కౌన్సిల్ నిజం చేసేది చాలామందికి తెలియదు. ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. నిజంగానే ఈ బడ్జెట్ నిజంగానే చూస్తే మొత్తం ప్రపంచము ఎటో పోతుంటే, అయోమయం అవుతుంటే, మన పక్కనున్న రాష్ట్రము ఇటు అటు పోతుంటే ఈ బడ్జెట్కి ఒక సూటిగా ఒక డైరెక్షన్ ఉంది, దానికి ఒక బలం ఉంది. ఇది దీని లక్ష్యం ఏంటంటే రెండు వేల నలభై ఏళ్ళ ఇది నిజంగానే డెవలప్డ్ వికసిత్ భారత్ కావాలి, వికసిత్ భారత్ కావాలని. ఇదే డైరెక్షన్లో పదేళ్ళు పోతుంది, దాంట్లో మార్పు ఏమీ లేదు. ఇది డిఫెన్స్ కొరకైనా ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ అవుతుంది. అప్పుడు కార్గిల్ ఉన్నప్పుడు ఆ ఆర్టిలరీకు షెల్స్ అంటే తూటాలు ఎంతో ప్రయత్నం చేస్తే రెండు వందల తూటాలు అక్కడి నుంచి స్వీడన్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ అవన్నీ కూడా ఇక్కడ తయారవుతున్నాయి. వేరే దేశం మీద తుపాకులైనా, ఆర్టిలరీ అయినా, ఆర్టిలరీ షెల్స్ అయినా, అమ్యునిషన్ అయినా మనం ఆత్మనిర్భర్ అయినాము. అదే కాక వేరే దేశాలకు కూడా పంపిస్తున్నాము, ఎన్నో దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాము. అయితే ఇది నిజంగానే ఒక మంచి బడ్జెట్. ఇన్ఫ్లేషన్ ధరలు పెరిగినాయి, వాస్తవం ధరలు పెరిగినాయి, కానీ ఆమ్దానీ డబుల్ అయింది, రైతుల ఆమ్దానీ డబుల్ అయింది పదేళ్ళ.
కిసాన్కే ఆయే దుగ్నే కర్తే క్యా హువా అని అడుగుతున్నారు. దుగ్నే కాదు, రెండింతల కంటే ఎక్కువైంది. ఎందుకంటే మీరు చూస్తే ఓ గ్రామంలో ఇరవై మోటార్ సైకిల్ ఉన్న గ్రామంలో ఇప్పుడు రెండు వందల మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. ఒక్క కారు ఉన్న గ్రామాల ఐదు కార్లు గ్రామాలలో ఉన్నాయి. ప్రజలు గ్రామ అంటే పెద్దోళ్ళ నుంచి గ్రామంలో ఉన్న సాధారణ ప్రజల ఆమ్దాని రెండింతల కంటే ఎక్కువైంది. కానీ వాళ్ళ ఆశయాలు కూడా ఇంకా ఎక్కువైనాయి. అందుకే ఇప్పుడు వెనకట సైకిల్ ఉన్నోడు పేదోడైతే ఇప్పుడు మోటార్ సైకిల్ ఉన్నోడు పేద, ఎందుకంటే ఆయన కారు కావాలి. కానీ వాస్తవంగా చూస్తే నిజంగానే ధనవంతులైంది. ఆశయాలు పెరుగుడు తప్పేం కాదు, అది మంచిదే. అంటే భారతదేశం కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నది. అదే కాక ఇంకోటి మనం గమనించాలి ఏంటంటే ఇన్ఫ్లేషన్ అంటే ధరలు పెరుగుతున్నాయి. అయితే ఆమ్దాని పెరిగినా ఆమ్దాని కంటే ఎక్కువ ధరలు పెరిగినాయి. కానీ మేమంటే ఏమంటే ధరల ధరల కంటే ఎక్కువ ఆమ్దాని పెరిగింది, అది కన్సంప్షన్లో కనబడుతున్నాయి. ధరల కంటే ఎక్కువ ఆమ్దాని పెరిగితే మనం కొనడం తక్కువ అవుతుంది. ఆమ్దాని ధరల కంటే ఎక్కువ పెరిగినాయి. వాస్తవం పెట్రోల్ ధరలు పెరిగినాయి, కానీ మొత్తం బా ప్రపంచంలో అన్నిట్లా తక్కువ పెట్రోల్, డీజిల్, ఎల్పిజి ధరలు పెరిగినాయి అంటే భారతదేశంలో. అంటే సౌదీ అరేబియా అవన్నీ పక్కకు, ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంపెనీస్ పక్కకు పెడితే, ఎందుకంటే వాళ్ళ భూమిలోనే పెట్రోల్ అనేది వెళ్తుంది, పెట్రోలియం వెళ్తుంది. ఆ దేశాలు పక్కకు పెడితే అన్నిట్లా తక్కువ, అంటే కేవలము అరవై రూపాయల నుంచి తొంభై వంద రూపాయలు అయినాయి. కానీ తక్కినాయన్ని రెండింతలైనాయి. మద్దతు ధర రెండింతలైనాయి, పదమూడు వందల నుంచి ఇరవై నాలుగు వందలైనాయి మద్దతు ధర. మళ్ళీ ఎంఎన్ఆర్ఈజీ స్కీము నూట యాభై రూపాయలు వచ్చే ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ దాదాపు మూడు వందలు వస్తున్నది. అది ఇంతకుముందు ఆ నూట యాభైలా యాభై రూపాయలు లంచాలకే పోయేది, ఇప్పుడు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అంటే వంద రూపాయల నుంచి దాదాపు మూడు వందల దగ్గర పోయిందంటే మూడింతలు పెరిగింది. అయితే ఇన్ఫ్లేషన్ అవును ఎక్కువైంది, కానీ అన్నిట్లా ప్రపంచంలోనే మంచిగా కంట్రోల్ చేసింది ఇన్ఫ్లేషన్ మన భారతదేశం అని మనమే కాదు అందరు కూడా ఎకనామిక్స్ కూడా చెప్పుడు చెప్తున్నారు.